Hi, hello, నమస్తే, welcome to Kumari's Kitchen. Okay అండి, ఈరోజు వీడియోలో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినే Donuts ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోగలిగే స్నాక్స్ అండి ఇవి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, సాఫ్ట్ సాఫ్ట్ Donuts ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. So let's start. So first ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. యాక్టివ్ డ్రై ఈస్ట్ అంటారు కదా, ఈస్ట్ తీసుకున్నాను ten grams, sugar twenty grams తీసుకున్నాను అంటే table spoon, milk seventy ml తీసుకున్నాను. అలాగే మైదా తీసుకున్నానండి ఒక big cup three hundred grams తీసుకున్నాను, నేను కొంచెం పెద్ద కప్పులో తీసుకున్నాను. ఒక ఎగ్, ట్వంటీ గ్రామ్స్ బటర్ తీసుకుంటే సరిపోతుంది. నా దగ్గర బటర్ అవైలబుల్గా లేదు కాబట్టి ఒక thirty to forty ml oil తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకుని షుగరు, ఈస్ట్, వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మిల్క్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. షుగర్ కొంచెం బాగా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలండి. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక వన్ ఆర్ టూ పించెస్ ఉంటుంది. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే, సాల్ట్ షుగర్ మిక్స్ అయిన తర్వాత ఒక ఎగ్ తీసుకుని బ్రేక్ చేసుకుని ఎగ్ కూడా మిక్స్ అయ్యే వరకు, మిల్క్లో మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మైదా యాడ్ చేసుకుందామండి. All purpose flour flour add చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ డో సాఫ్ట్గా వచ్చేంత వరకు మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు బటర్ యాడ్ చేసుకోవాలి. ట్వంటీ గ్రామ్స్ బటర్ చెప్పాను కదా, బటర్ నేను బటర్ నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఆయిల్తో చేసినా కూడా పర్వా బాగానే వస్తాయి. సో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఈ డోని గాలి తగలకుండా కవర్ చేసుకుని బాక్స్లో పెట్టుకుని ఒక థర్టీ మినిట్స్ అలాగే ఉంచేసేయాలండి. సో ఇప్పుడు చూద్దాము. యా, థర్టీ మినిట్స్ తర్వాత డబుల్ అయ్యింది. సో ఇప్పుడు ఎయిర్ ఉంటుంది కదా, ఈ ఫ్లో పిండిలో ఉన్న ఎయిర్ అంతా పోయేలాగా పంచెస్ ఇస్తూ మళ్ళీ మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుంటూ చేసుకుంటూ పిండి మళ్ళీ ఇంకా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. చేతిలోకి తీసుకుని టక్ చేసుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుని మళ్ళీ కవర్ చేసుకోవాలి. గాలి తగలకుండా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా కలుపుకున్న పిండి మీద వెట్ క్లాత్ కొంచెం ఏదైనా క్లాత్ తడిపి మెత్తగా పిండి గట్టిగా పిండేసి ఆ వెట్ క్లాత్ కూడా వేసి కవర్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఒక థర్టీ మినిట్స్ కవర్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఓకే అండి, థర్టీ మినిట్స్ తర్వాత చూద్దాము. మళ్ళీ ఫ్లోర్ అంతా కూడా డబుల్ అయింది. ఇప్పుడు బయటకు తీసి మనం Donuts ప్రిపేర్ చేసుకుందాం. ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. యా, పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిందండి, రెడీగా ఉంది మనం Donuts చేసుకోవడానికి.
పిండి అయితే రెడీ అయిపోయింది, do prepare అయిపోయింది కదా. సో కొద్దిగా డస్టింగ్ చేసుకుందాము. కొద్దిగా పిండి తీసుకుని డస్టింగ్ చేసుకుని రోల్ చేసుకుందాము. అంటే ఇప్పుడు చపాతీ మనం రోల్ చేసుకునేటప్పుడు మొత్తం ఎయిర్ అంతా వెళ్ళిపోయే వరకు ఎక్కువగా ప్రెస్ చేయకుండా సాఫ్ట్గా జెంటిల్గా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మరీ చపాతీలాగా కాకుండా కొంచెం మందంగా మనం రోల్ చేసుకోవాలి. రెడీ అయిందండి, చూద్దాం ఇప్పుడు. ఓకే ఓకే రెడీ అయిందండి. Donuts కట్టర్ ఉంటే మనం రౌండ్గా డోనట్ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే గ్లాస్ యూస్ చేశాను రౌండ్ షేప్ రావడానికి. అండ్ మధ్యలో హోల్ కోసం అయితే బాటిల్ క్యాప్ యూస్ చేసి రెడీగా ఇలా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇలా రెడీగా చేసుకున్న డోనట్స్ని ఒక డస్టింగ్ చేసుకున్న ఒక ప్లేట్లో తీసుకుని, మైదాతో డస్టింగ్ చేసుకున్న ప్లేట్లో తీసుకుని ప్లేస్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచేయాలి. వెట్ క్లాత్ కప్పుకుని పక్కన ఉంచేసేయాలండి. ఓకే, ఇప్పుడు Donuts ఫ్రై చేయడం స్టార్ట్ చేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న రెడీ చేసుకుని పెట్టుకున్న Donuts ప్లేస్ చేద్దాం. డ్రాప్ చేస్తున్నాను. ఓకే, ఫ్రై అవుతున్నాయండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా ఫ్లేమ్ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. టర్న్ చేసుకుందాము. యా, చక్కగా ఫ్రై అవుతున్నాయండి. చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా tasty గా కూడా ఉన్నాయి. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న Donuts అన్నీ ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. చక్కగా ఫ్రై అవుతున్నాయి. మా పిల్లలైతే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు ఎప్పుడు రెడీ అవుతాయో అని తినడం కోసం వెయిట్ చేస్తున్నారు. చాలా tasty గా ఉంటాయి, ఒకసారి వీలైతే ట్రై చేయండి. సో ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్ షుగర్ తీసుకున్నాను, అలాగే త్రీ ఇంచ్ దాల్చిన చెక్క తీసుకున్నాను, సినమన్ స్టిక్ రెండు కలిపి మిక్స్ చేసి మిక్సీ పట్టుకుందాము. పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, షుగర్ పౌడర్ రెడీ అవుతుందండి. Donuts కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనము షుగర్ పౌడర్లో డోనట్స్ని కోట్ చేద్దాం. సో రెడీగా ఉంది. యా, సో నైస్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. So tasty tasty and softy softy donuts ఎలా ప్రిపేర్ చేయాలో మీరు చూసారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. Thank you for watching this video. Please like, share and subscribe, and don't forget to comment. Thank you. Have a nice day.